అన్నంత పని చేశాడు పవన్ కళ్యాణ్ జగన్ కి ఏదైతే వార్నింగ్ ఇచ్చాడో ఆ వార్నింగ్ నిజం చేసి చూపించాడు పవన్ కళ్యాణ్ అసలు జగన్ కి పవన్ కళ్యాణ్ ఏం వార్నింగ్ ఇచ్చాడు జగన్ గురించి పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడు ఒకసారి మీరే వినండి జగన్ గుర్తు పెట్టుకో నా పేరు పవన్ కాదు అదే విన్నారు జగన్ నిన్న అధాపాతలను తొక్కకపోతే చూడు నా పేరు పవన్ కళ్యాణ్ పార్టీయే కాదు అని ఏదైతే సవాల్ విసిరాడో ఆ విసిరిన సవాల్ని నిజం చేసి చూపించాడు పవన్ కళ్యాణ్ నాకు నూట యాభై స్థానాలు ఉన్నాయని విర్రవీగాడు జగన్ వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ రెచ్చిపోయాడు జగన్ చివరికి కట్ చేస్తే నూట డెబ్బై ఐదు లేదు నూట యాభై ఒకటి లేదు ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా పదకొండు స్థానాల్లోకి పడిపోయి చివరికి నాకు ప్రతిపక్ష స్థానం ఇవ్వండి అని అడుక్కునే పరిస్థితికి దిగజారిపోయాడు జగన్ ఇది పవన్ కళ్యాణ్ విసిన సవాల్ ని నిజం చేసి చూపించాడు ఈరోజు ఆ ఫ్రస్ట్రేషన్ ఆ కోపం ఆ కోపంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గురించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు ఈ జగన్ ఈ రోజు ఏ పవన్ కళ్యాణ్ అయితే అసెంబ్లీ గేట్ కూడా దాకనివ్వనని మాట్లాడారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఈ రోజు అదే పార్టీ నాయకుడైన వైఎస్ జగన్ జగన్మోహన్ అసెంబ్లీకి రావాలంటే బెదిరిపోతున్నాడు భయం జగన్ జగన్ భయపడ్డాడు ఈ రోజు భయపడిన వాడు ఎన్ని మాట మాట్లాడుతూ ఉంటాడు పనికి మాన మాటలు కాసే మాటలు పట్టించుకోవాల్సిన అవసరం ఎవరికి లేదు జగన్ ఈ పని అయిపోయి